కూడిన రాజకీయ నాయకుడు నీతికి నిజాయితీకి నిలబెత్తు నిదర్శనం మాజీ మంత్రి కాపు ఉద్యమ నేత ముద్దగడ పద్మనాభం ఇంటిపై దాడి జరిగితే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నోరు మెతపక్కకపోవడం సిగ్గుచేటని కొత్తపేట మాజీ ఎమ్మెల్యే చిల్లా జగ్గిరెడ్డి అన్నారు శనివారం కొత్తపడ నియోజకవర్గంలోని పలువురు వైసీపీ నాయకులతో కలిసి కిర్లంపూడి తరలి వచ్చి ముద్రగడకు సంఘీభావం తెలియచేస్తారు ఈ సందర్భంగా జగ్గిరెడ్డి విలేకరులతో మాట్లాడుతూ ఒక ఎంపీడీఓ మీద దాడి జరిగిన ఈగ వాలిన వెంటనే స్పందించిన పవన్ కళ్యాణ్ ముద్రగడ విషయంలో ఎందుకు మౌనంగా ఉన్నారని జగ్గిరెడ్డి ప్రశ్నించారు పవన్ కళ్యాణ్ గొంతు మూగబోయిందా లేక చంద్రబాబు మీ నోరు నొక్కేశారా అని జగ్గిరెడ్డి పవన్ కళ్యాణ్ ను ప్రశ్నించారు చంద్రబాబు మైకం నుండి పవన్ కళ్యాణ్ బయటకు రావాలన్నారు ముద్రగడ ఇంటిపై దాడి జరిగినప్పటికీ ప్రేక్షక పాత్ర వహించడం దారుణమని తక్షణమే డీజీపీ స్పందించి ఈ ఘటనలో పూర్తి స్థాయిలో లోతుగా విచారణ జరిపించాలని జగ్గిరెడ్డి డిమాండ్ చేశారు రాజకీయాల్లో పదవులు అధికారం శాశ్వతం కాదని అధికారం ఉన్నంత మాత్రాన కూటమి నేతలు ప్రతి నేతలపై దాడులు చేయడం మంచి పద్ధతి కాదన్నారు ఇదే పరిస్థితి కొనసాగితే భవిష్యత్తులో మీకు అదే పరిస్థితి వర్తిస్తాదని హెచ్చరించారు ముద్రగడ ఇంటిపై జరిగిన దాడికి చంద్రబాబు పవన్ కళ్యాణ్ నైతిక బాధ్యత వహించాలని జగ్గిరెడ్డి డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు గొల్లపల్లి డేవిడ్ రాజ్ ఎంపీపీ మార్గానికి ంగాధర్ జడ్పీడిసి బోనం సాయిబాబా కర్రి నాగిరెడ్డి మట్టా బాబ్జీ పెదపూడి బాపిరాజు మట్టా మురళి తదితరులు పాల్గొన్నారు और अच्छी समझ आ रही है आज तुम्हारा प्रॉब्लम चॉकलेट और बहुत बढ़िया है व्हाट इज प्रॉब्लम थैंक मैं क्लियर कर रहा हूं वो ग्रुप चेक कर रहे हैं ग्रुप पे लिखा कॉपी अच्छा है पर टारगेट है वीकली पर ड्यूक पार निरम और गुरुओं मतलब डेली पूरी बात नहीं ऐसा प्रमोशन मिलेगा डिटेल क्या कर सकते हैं రాష్ట్రంలో ముఖ్యంగా ముద్దుగడ పద్మనాభం గారు అనేటువంటి పేరుకి ఉన్నటువంటి ఖ్యాతి కానీ వారి కుటుంబానికి ఉన్నటువంటి గౌరవం కానీ వారికి ప్రజల్లో ఉన్నటువంటి ప్రేమాభిమానాలు లేని వెలకట్లేదు అట్లాంటి ఒక నాయకుడి మీదే రోజున ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి దొండగులు ఒక దాడిని మరి చేసినప్పుడు ఈ రోజు ఈ ఈరోజు కనీసం దాన్ని అన్నా మరి ఇతర పార్టీల్లో ఉన్నటువంటి వారు వారంతా కూడా ముందుకు రావాలి మరి నేను అడుగుతున్న పవన్ కళ్యాణ్ గారిని ఏదైతే ఒక ఎండిఓ గారిని ఎవరో తిట్టారన్న ఇంకోటి మీరు కడప ఇంకోటి వెళ్తూ తప్పలేదు మరి సాక్షాత్ ముద్రగడ పద్మనాభం గారి ఇంటి మీదే అటాక్ జరిగితే కనీసం దానికి మరి ఎవరు కూడా కనీసం ప్రతిస్పందించలేదంటే ఈ కూటమి పార్టీ యొక్క వ్యవహారం ఏ రకంగా ఉందో సాక్షాత్ ముద్రగడ పద్నాభం గారికి రక్షణ లేదనేటువంటిది మేమందరం భావిస్తూ ఉన్నాం ముఖ్యంగా మరి ప్రభుత్వాలు కూడా నేను అడుగుతున్నా ఆయనకున్నటువంటి ఖ్యాతి కానీ ఆయన చేసిన పదవులు కానీ ఆయన బట్టి ఆ ప్రభుత్వాలకి పేరు వచ్చింది ఆయన బట్టి కులానికి కానీ మతానికి కొత్త కులానికి కానీ దీనికి అన్నట్లకి కూడా పేరు తెచ్చిన వ్యక్తి ముద్రడు పద్మనాభం గారు అట్లాంటి ఆయన మీద ఒక కార్యక్రమం ఒక హేయమైనటువంటి చర్య ముఖ్యంగా మరి జనసేన కార్యకర్తల జరిగితే దానికి ప్రతిస్పందన కరువైందంటే ఒకసారి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోవాలని చెప్పి సందర్భంగా మేము అడుగుతున్నాం ఇవాళ కొత్తపేట నియోజకవర్గం నుంచే కాదు యావత్ రాష్ట్రం అంతా కూడా బాధపడుతున్నారు ముఖ్యంగా కొత్తపేట నియోజకవర్గం నుంచి ఇవాళ అన్ని అన్ని వర్గాల్లో ప్రజలు కూడా వచ్చి మరి ఆయనకి సంఘీభావంగా పెద్ద ఆయనకి సంఘీభావంగా ఆయన్ని కలిసి మరి ఏదైతే జరిగిందో దానికి మేమందరం కూడా ఆ దాన్ని మేమందరూ కూడా ఖండిస్తూ ఉన్నాం అనే మాట చెప్పి వెళ్ళడం జరుగుతుంది మరి ఇంత ప్రతిస్పందన ప్రతి ఒక్క మనసులు ప్రతి ఒక్క యొక్క హృదయాలు ముఖ్యంగా ముద్రగడ్డ పద్మనాభం గారి యొక్క అభిమానులు అందరూ మనసులు గాయపడ్డాయని తెలిసినా కూడా కనీసం మరి అధికార పార్టీ నుంచి కానీ లేదా ఉన్నటువంటి మరి ప్రభుత్వంలో మేము భాగస్వాములు అని చెప్పుకుంటున్న జనసేన అదేవిధంగా బీజేపీ పార్టీ నుంచి తగిన రీతిలో స్పందన లేదు లేదనేటువంటిది ఈ ఆంధ్ర రాష్ట్రం గ్రహిస్తూ ఉంది మరి ఇప్పటికే ఇళ్ల ముందు బ్యానర్లు కట్టడం మరి ఉన్నటువంటి చిన్న చిన్న కార్యకర్తలని ఇబ్బందులు పెట్టడం వారి ఇళ్ల నుంచి లాగి పుట్టడాలు ఇట్లాంటి అనేక కార్యక్రమాలు మీరు చేస్తూ ఉన్నారు ఇది కొంచెం నిండి పొర్లిందని మేము భావిస్తున్నాం అంటే పాపాలు పండే మీకు అంచేతే అందరూ గౌరవప్రదంగా అన్ని పార్టీలు ఉన్న వాళ్ళు కూడా గౌరవించేటువంటి వ్యక్తి ముద్రగడ పద్నాభం గారి యొక్క ఇంటి మీద జరిగిన దాడికి దాడిని మీరు సరిగ్గా పట్టించుకోకపోవడం అనేటువంటిది మేము విజ్ఞప్తిగా వదిలిపెడుతూ ఉన్నాం మరి ఏది ఏమైనా ఆయనకు అండగా దండగా ఉంటాం రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా ఆయనకు అండగా దండగా ఉంటారు ఎటువంటి ఎటువంటి కార్యక్రమాలు చేస్తే మరి భవిష్యత్తులో కూడా ఎలాగే ఉంటాయి దాన్ని మీరు కూడా గమనించుకోవాలని చెప్పి సందర్భంగా మరి మనవి చేస్తూ ఎస్పెషల్లీ మరి పవన్ కళ్యాణ్ గారు అడుగుతున్న ఎండిఓ గారికి దెబ్బ తగిలితేనో ఆయనకి ఏదో దోమ కుట్టిందంటే కూడా మీరు వెళ్ళిపోతున్నారు తప్పలేదు మరి ముద్రగడ పద్మనాభం గారి మీద జరిగినటువంటి దాడి మీకు కనిపించలేదని అడుగుతున్నాం ప్రశ్నించే నైజం కలిగిందని చెప్తున్నటువంటి మీరు మరి ఒక ఒక కులంలోనో లేదా సమాజానికో మరి మార్గ నిర్దేశకుడిగా ఉన్నటువంటి ముద్రల పద్నాభం గారు రాజకీయాలకి కూడా విలువలు ఉన్నాయనేటువంటి ఈరోజు కూడా నిరూపించగలిగిన వ్యక్తి ముద్రల పద్మభం గారు అట్లాంటి వ్యక్తికి మీద ఎట్లాంటి హేయమైన చర్య జరిగితే మీరు ఏమైపోయారు మీరు ప్రశ్నించడం ఏమైపోయింది చంద్రబాబు నాయుడు గారు మీరు నోరు నొక్కేస్తున్నాడు అని అడుగుతున్నాం అధికారాలు శాశ్వతం కాదు మరి గౌరవాలే శాశ్వతం తప్పని తరిగేటువంటి కార్యక్రమం జరిగినప్పుడు ముక్త కంటను అందరికి ఖండించి ఏదో మరి ప్రభుత్వం స్పందించింది అతను అరెస్ట్ చేశామని చెప్పుకొని మీరు చేతికి కార్యక్రమం కాకుండా మరొక మాజీ పార్లమెంటేరియన్ మీద మరి అనేక పదవులు చేపట్టేటువంటి ఆయన మీద ఇంత దాడి జరిగితే మరి ఉన్నటువంటి పోలీస్ యంత్రాంగం ఏం చేస్తున్నారు డీజీపీ గారు ఏం చేస్తున్నారు కనీసం ఆయన ఇంటి ముందు సెక్యూరిటీ కూడా మీరు అరేంజ్ చేయలేని పరిస్థితుల్లో మీరు ఉన్నారని మేము అడుగుతున్నాం ఒక మాజీ పార్లమెంటేరియన్ ఆయన అట్లాంటి వ్యక్తి మీద దాడి జరిగితే మీరు రక్షణ కల్పించిన బాధ్యత ప్రభుత్వానికి లేదా అని అడుగుతున్నాం ఎంతమంది మీరు మీరు ఈ రకమైన దాడులు చేస్తారని అడుగుతున్నాం అంచేత ఎప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు ప్రశ్నించే అయినటువంటి మరి పవన్ కళ్యాణ్ గారి నోటి మీద ఆయన చేయి తీయాలి ఆయన మాట్లాడాలి దీని మీద మరి ముఖ్యమంత్రి గారు కూడా స్పందించాలి ఇప్పటికే పెద్దల్ని గౌరవించినటువంటి మన హిందూ సాంప్రదాయం సాంప్రదాయానికి కూడా విలువ లేకుండా ఇళ్ళ మీద బ్యానర్లు కడుతున్నారు మీరు దగ్గరైనా పండుగలు చేస్తున్నారో తప్పులేదు అలాగని ప్రతిపక్ష ప్రతిపక్షాలు వారు ఇళ్ల మీద కట్టారు వారు ఇళ్ళ మీద చొవ్వలేసారు గర్భిణీలు ఉన్న స్త్రీలలో మీరు ఆటో బాంబులు పేచారు అన్ని సహించుకుంటూ వచ్చాం కానీ ఇవాళ సమాజానికి గౌరవప్రదంగా ఉండేటువంటి ఆయన నైతిక విలువలు కలిగి ప్రజా రాజకీయ రాజకీయవేత్త అంటే ఈ రకంగా ఉండాలనేటువంటి ఆదర్శంగా ఉన్నటువంటి మలాంటి వారందరికీ యువకునికి ఆదర్శమైనటువంటి ముద్రుడ పద్మనాభం గారి మీద దాడి జరిగితే కనీసం ఈ ప్రభుత్వం నుంచి చేతులు దురుపుకుంటూ అందరూ చీంటున్నారని చెప్పి ఏదో వ్యక్తిని ఏదో జైల్లో పెట్టి చేతులు ముడుచుకునే కార్యక్రమం చేస్తున్నారు కానీ మరి ఒక మాజీ పార్లమెంటేరియను ఆయన మీద దాడి జరిగినప్పుడు కనీసం ఇక్కడ మరి బందోబస్తు ఏర్పాటు చేయాలని బాధ్యత మీకు లేదని అడుగుతున్నాం మరి వదిలేస్తారని అడుగుతున్నాం అంచేత మీరు ఏదైతే రాబోయేటువంటి కాలంలో వీ వీటన్నిటికీ కూడా తగిన విధంగా ప్రజలే బుద్ధి చెప్తారు ప్రజలు ఇచ్చిన అధికారం మరి ఏదైతే ఉందో అది ఎవరికి ఎవాలో వారికి ఇస్తారు తప్పనిసరిగా మరి ఇటువంటి కార్యక్రమాలు భవిష్యత్తులో మీరు చేస్తే దానికి తగిన విధంగానే కూడా భవిష్యత్తు ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం